అందరికీ జై శ్రీరామ్. ఈ బైక్ వచ్చేసి డీజిల్ బుల్లెట్ కడప నుండి అయితే తీసుకొచ్చాడు మన ఫాలోవర్. ఇచ్చి కూడా చాలా రోజులైంది. కడప ఆయన కానిస్టేబుల్ ఇంద్రారెడ్డి అనేసి. ఈ బైక్ అయితే పాత వీడియోలు మీకు ఇవ్వలేదు, కొద్దిగా షెడ్ డ్యామేజ్ కావడం వల్ల నేను వీడియోస్ కూడా తీయడం లేదు, అప్డేట్ ఇవ్వడం లేదు. ఇంకా కొన్ని రోజులు మాత్రమే. ఈ బైక్ వచ్చేసి అవుట్లుక్ అయితే మనం మొత్తం వారాహి కలర్ అయితే చేసాము. ఓన్లీ స్టిక్కరింగ్ ఒకటి, రాయల్ ఎన్ఫీల్డ్ ప్యాడ్స్ ఒకటి వేయలేదు, ఇక్కడ స్టిక్కరింగ్ అయితే చేయలేదు. ఇక్కడ త్రీ ఫిఫ్టీ అని, ఇది యాక్చువల్గా అయితే three twenty five C C diesel bullet, three fifty అయితే కాదు. ఇది టోటల్గా అయితే క్లియర్ అయింది. ఒకసారి స్టార్ట్ చేద్దాం. ఇట్లా ఇట్లా సైడ్కి వచ్చేసి తెలుసు కదా, దీన్ని పంపింగ్ చేసేటప్పుడు కొద్దిగా కంప్రెసర్ తీసుకొని స్టార్ట్ చేయాలా, లేదంటే స్టార్ట్ అవ్వదు. బైక్ అయితే టోటల్గా క్లియర్ అయింది. ఇవాళ రేపు మన ఫాలోవర్ కూడా వచ్చి తీసుకెళ్ళిపోతాడు కడప నుండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. జై శ్రీరామ్.